భూమి కంటే ఆరు నెలలు ముందుగా ఆది జాంబవుడు పుట్టుట నిజము. ఆది జాంబవుడు పుట్టు.
పది ఎనిమిది యుగముల నాడు పంచభూతములసే ప్రపంచమాయను. సర్వజీవకోటి ప్రాణులు సృష్టించ పుడవి తల్లి. యుగయోగ పురుషులు ఋషులు మునులు త్యాగ పురుషులు సత్యంబు ధర్మంబు నిలిపిరి నాలుగు పాదంబులపైన. విలతల్లిదండ్రులు తొలి దైవంబని గురువు నేర్పిన విద్య సప్త శాస్త్రంబులు వెల్ల చదివిరి. పురిటి గడ్డపైన తాత ముత్తాతల కీర్తి ప్రతిష్టలు నిలిపిరి మానీయులయ్యా.
ఈశ్వర్ అల్లా ప్రభువొకడేరా, విశ్వ సృష్టికి కర్తొకడేరా. ఈశ్వర్ అల్లా ప్రభువొకడేరా, విశ్వ సృష్టికి కర్తొకడేరా. చల్లని ఖురాను శాంతి కోరెనోయ్, చక్కటి దారిలో నడవమన్నదోయ్.
భూమి కంటే ఆరు నెలలు ముందుగా ఆది జాంబవుడు పుట్టుట నిజము. ఆది జాంబవుడు పుట్టుట.
నమస్తే. మనం
పలికేదే తిరుగులేని వేదం.
ప్రజాభవన్ దగ్గర జాంబవంతుడు గురించి ఇక్కడ గుడి మొత్తం కబ్జా జరుగుతుందనేసి జాంబవంతుని కుల సర్టిఫికెట్ కావాలని చెప్పేసి మనకి ఇక్కడ రాజయ్య గురువు గారు వచ్చున్నారు. వచ్చినప్పుడు మనము అప్పుడు ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాము. అక్కడ నుంచి మనం ఇక్కడ ఎంతవరకు నిజము ఏంటి, ఇక్కడ గుడి ఎంతవరకు కబ్జా అయ్యింది, గుళ్ళో మనకు అంతా చూపిద్దామని ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ జాంబవంతుడి గురించి అట్లాగే రాజయ్య పంతులు గారు చెప్పే దాని గురించి మనం తెలుసుకుందాము. ప్రస్తుతం మనం నిజాంపేటలో ఇక్కడ రాజధాని స్కూల్ దగ్గరలో ఆ గుడి దగ్గర ఉన్నాము. మనం పంతులు గారిని అడిగి జాంబవంతుడి గురించి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది జాంబవంతుడు జాంబవంతుడి విగ్రహం. ఇక్కడ గుడి ఉంది. మనం రాజయ్య గురువు గారు ఉన్నారు. అన్ని కనుక్కొని ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఎవరు కబ్జా చేస్తున్నారు, ఇక్కడ ఎంతవరకు వచ్చింది అనేది చూద్దాం. మనం ఇక్కడ వచ్చి చూసినట్టుగా అయితే కొంచెం గుడి పక్కన ఇండ్లు కట్టడము కట్టడము గుడికి దగ్గరలో వచ్చేసిర్రు. కాబట్టి ప్రజాభవన్కి వచ్చి సమస్య చెప్పారు రాజయ్య గురువు గారు. ఆ గురువు గారికి మనకి అయ్యిందా సమస్య పరిష్కారం అయిందా, సీఎం ఆఫీస్ నుంచి ఏమైనా కాల్స్ వచ్చినాయా లేదా అనేది మనం తెలుసుకుందాము. మనం ఇప్పుడు రాజయ్య గురువు గారితో మాట్లాడదాము.
నమస్తే గురువు గారు. మన ప్రజాభవన్కి వచ్చారు కదా?
అవును సార్.
ప్రజాభవన్కి వచ్చినప్పుడు అక్కడ మీరు సమస్య చెప్పారు ఒక జాంబవంతుడి గురించి.
అవును.
ఇక్కడ గుడి కూడా కబ్జా అవుతున్నది, కాపాడండి సీఎం గారు మా గుడిని, మాకు అట్లనే కుల సర్టిఫికెట్ కావాలని మీరు చెప్పారు కదా.
అవును అవును.
మీకు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందా?
సీఎం ఆఫీసు నుంచి ఫోన్ వచ్చింది. సీఎం ఆఫీసు నుంచి మనుషులు కూడా వచ్చారు.
ఉమ్,
నలుగురు మనుషులు వచ్చి మొత్తం స్కానింగ్ తీసుకుర్రు.
ఆ,
ఇక్కడ ఏం అన్యాయం జరిగింది, ఎవరు ఈ పిల్లర్లు వేసింది, ఎవరు ఈ గుళ్ళ మధ్యన దోపిగట్టి ఎందుకు కట్టిండ్రు, ఈ మరి ఇవన్నీ ఆక్రమణలు, విగ్రహాలు ధ్వంసం అయితే కూడా ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోలే, ఎవరు విగ్రహాలు ధ్వంసం చేసిండ్రు, దీని గురించి మొత్తం సా పెద్ద సార్లు వచ్చిండ్రు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, పైకి
విత్ ఇన్ ఫైవ్ డేస్లో, ఐదు రోజుల్లే, ఐదో రోజుల్లో మనం ఇచ్చిన ఐదు రోజులల్లో స్పందన వచ్చింది. వాళ్ళు నలుగురు వచ్చి మొత్తం ఎన్క్వైరీ చేసుకొని పోయి వాళ్ళు పర్సనల్గా నెంబర్ ఇచ్చింది, ఏదన్నా చిన్న ఇష్యూ అయినా కూడా మాకు ఫోన్ చేయండి, మేము ఐదు నిమిషాలలో ఆ డిపార్ట్మెంట్ దిగుతాం, మేము మీకు ఏం భయం లేదు, ఎక్కడ ఏమైపోయింది లేదు అని చెప్పేసి వాళ్ళు ఇదంతా స్కాన్ తీసుకొని పోయినరు.
ఆ, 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 ఆ,
మొత్తం భూమి ఇక్కడ కబ్జాకు గురైంది, అది గవర్నమెంట్ది.
ఆ, ఉమ్, ఆ,
మరి మూడు దగ్గర ముప్పై మూడు ఏళ్ళ ఉంది నేను ఇక్కడ పూజలు చేసుకుంటూ తపస్సు చేసుకున్న ఈ జాంబవంతుని చరిత్ర మహా గొప్పది.
ఆ,
అది పద్దెనిమిది యుగాల చరిత్ర జాంబవంతుంది.
ఆ,
ఇప్పుడు ఆ జీలుకల్లో ఒక విగ్రహం వెళ్ళింది, రుద్రమదేవి చేపించింది. మరి ఇక్కడ కూడా ఈ శ్రీకృష్ణుడు జాంబవంతుడు కొట్లాడినటువంటి కొండగృహ వినాయకుని పండుగ కూడా ఇక్కడికి వెళ్ళే స్టార్ట్ అయింది కాబట్టి
ఉమ్, ఉమ్,
వినాయకుని పండుగ కూడా ఇక్కడికెళ్ళే స్టార్ట్ అయింది.
ఆ,
కానీ శ్రీకృష్ణునికి దొంగతనం నింద వాపింది కూడా ఈ కొండ గృహలనే శ్రీ జాంబవంతుడు.
ఆ,
జాంబవంతుడు వశిష్ఠ మునికి అరుంధతి మాతనిచ్చి వివాహం చేసిండు. ఆయన సప్త ఋషులకు ఆది గురువు, సప్త ఋషులకు ఆది గురువు.
ఉమ్,
మన ఋషి ఋషి నుంచి జంబుదీప చక్రవర్తి, జంబుదీప చక్రవర్తిని మళ్ళా ఆ టైములనే మరి సబ్బండ జాతులకు సకలమందించి పాడి పంటలకు శ్రీకారం చుట్టి డప్పులు చెప్పులు డోలు డొక్కులు చేసినటువంటి ఘనత జాంబవంతుంది.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా త్రిమూర్తులకు కూడా విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఘనత జాంబవంతుడు. ఆదిశక్తిని సృష్టించిన ఘనత జాంబవంతుని. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు మరి సంజీవ పర్వతం ఆంజనేయ స్వామితో సంజీవ పర్వతం తెప్పించి ప్రాణాలు కాపాడింది జాంబవంతుడు.
ఉమ్,
అప్పుడు ఏమంటున్నారు, ఆ అసలు ఆ హనుమంతుడే తెచ్చిపెట్టిండు సంజీవ పర్వతం అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్,
అసలు ఇంకొకడు ఏం చెప్తున్నారు అంటే బ్రహ్మదేవుడు ఆవలిస్తే జాంబవంతుడు పుట్టిండు అంటాడు. బ్రహ్మదేవుడు ఎప్పుడు పుట్టిండు, ఈయన ఎప్పుడు పుట్టిండు, ఆయన స్వయం తామర కమలములో ఉదయించినటువంటి జాంబవముని అవతార పురుషుడు. ఆయన కూడా అవతారాలు శ్రీకృష్ణునితో పాటు యుద్ధం చేసిండు. మరి ఆ ఓడిపోయే సమయంలో జాంబవతినిచ్చిండు, శమంతకమనిచ్చి. మరి ఆయనకు శ్రీకృష్ణునికి కూడా బల్లుక రూపము, బల్లుక రూపములో ఆయన ఒక మహా గొప్ప చక్రవర్తి, కిసికింద కాండ చక్రవర్తి ఆయన కూడా. ఆయన అవతార పురుషుడు చిరంజీవి. నా పై మీద ఆలే చేపిస్తున్నాడు కానీ ఇవి మామూలులతోని కావు. ఈ కొండ గృహ ఉన్నది అని చిన్నప్పటి నుంచి తపస్సు చేయడం, ఈ చరిత్రలు ఎక్కడెక్కడ తీసుకురావడం, ఇవాళ ఈ సభ మనం ఏదైతే దళిత బహుజనులకు మొత్తం ఈ జాంబవంతుడు ఒక కులగురువు. ఈ కులదైవమే కాకుండా వెంకటేశ్వర స్వామికి పెండ్లి అయినా, శని శివునికి పెండ్లి అయినా, ఎవరికి పెండ్లి అయినా దేవతల నాటి నుంచి మండల మండల నక్షత్ర మండలం దర్శించుకుంటున్నారు, తరిస్తున్నారు. ఇప్పుడు రాజుల నుంచి మానవులు ఇప్పుడు కూడా నక్షత్ర మండలం దర్శించుకుంటున్నారు. అరుంధతి మాత నక్షత్ర మండలం దర్శించుకుంటున్నారు. అలాగా ఇప్పుడు మరి అరుంధతి మాత విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ జాంబవంతుడు రెండో అవతారము జంబుదీప చక్రవర్తిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించేది ఉన్నది. చాలా గొప్ప మహిమలతో కూడుకున్న ఈ కొండగురువ. ఈ అందరూ విముక్తి వాళ్ళకు ఒక దేవుడు అనే చెప్పినాం కానీ వాళ్ళ కులగోత్రాలు ఏంది, వాళ్ళ కష్టాలు ఏంది, ఆ మాదిగ బిడ్డలకు ఈ యొక్క గంగాధరి అరుణ్జ్యోతి గోత్రం, మాల ఉపకులాల బిడ్డలకు రేచర్ల చెనంగి గోత్రాలని చెప్పుకుంటూ వారి ఊరూరు తిరిగి రథయాత్రలు తిరిగి అన్ని చేసుకుంటూ ఒక దేవుడు వీడు ఒక తాన ఉండమనడు. ఎవరికి కష్టాలు వచ్చినా పోవాలి. ఇది ఆయుర్వేదంతోనే సాధ్యమవుతుంది. ఆయుర్వేదంతో చేసినాం. ఇవాళ మాకు ముఖ్యమంత్రి గారు ఈ నవాబు పరిపాలన అయిపోయిన తర్వాత, నవాబు తర పరిపాలన పోయింది, కాసిం రజియా పాలన పోయిన తర్వాత మాకు రేవంత్ రెడ్డి గారితోని సోనియా గాంధీ అమ్మ గారితోనే మాకు స్వతంత్రం వచ్చింది. ఇప్పుడే తెలంగాణకి ఇప్పుడే స్వతంత్రం వచ్చింది. ఎన్నో పాడుబడ్డ దేవాలయాలు ఉన్నాయి. ఆ రోజు మా ముస్లిం రాజులు మరి ధ్వంసం చేసినటువంటి బావులలో వేసేటువంటి నేను కూడా నేను పరిశోధన చేశాను. అక్కడ సమ్మక్క సారక్కల దగ్గర కూడా అట్లా జీడికల్లు రామాలయం కూడా ఇప్పుడు జాంబవంతుడు సజీవంగా ఉన్నాడు. అట్లా అవన్నీ తీసుకొచ్చాము. ఇలా ముఖ్యమంత్రి పంపించడం ఐదు రోజులలోనే పంపించడం మాకైతే ఆయనకు మేము పిల్ల పిల్ల తరం రుణపడి ఉంటాము. ఇంత మంచి ముఖ్యమంత్రిని మేము ఎప్పుడూ చూడలేదు. ఆయన ప్రజల కోసమే త్యాగం చేస్తూ నిరంతరం పోరాటం చేస్తూ మరి ఆయన ఒక ఆఫీసర్లను పంపి, పెద్ద ఆఫీసర్లు పంపి వాళ్ళ నెంబర్లు కూడా ఇచ్చిండ్రు. మీకు ఏ సమస్య వచ్చినా ఇట్లా మాకు చెప్పండి. విగ్రహాలు ధ్వంసం చేసుడు, గోశాలలో అమ్ముకోవడము, గోశాలలో కబ్జా పెట్టడము, శివాలయాలు కబ్జా పెట్టడము, ఇవన్నీ చేస్తున్నారు. ఎట్లా భరించిందో భరించినా మరి ఆ భగవంతుడు భరించి ఈ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు అరకొరగా ఇందిరాగాంధీ నడిపించింది, సగం వరకు వాళ్లకు ఉపాధి ఇండ్లు ఆమె కట్టించింది. ఇలా పూర్తి బాధ్యత తీసుకొని సోనియా గాంధీ ఇచ్చినాక పది సంవత్సరాల తర్వాత కూడా ప్రజలకు రాకుండా చేసిండ్రు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి పోరాడి శత విధాల పోరాడి ఒక యుద్ధం చేసినట్టు చేసి మన ప్రజల నోటికి అందించినటువంటి రేవంత్ రెడ్డి గారికి వారి కుటుంబము ఆయురారోగ్యాలతోని ఇంకా వాళ్ళు పరిపాలన విధానములోనే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. జాంబవంతుడు అరుంధతి మాత,
జాంబవంతులకు కుల సర్టిఫికెట్ కావాలి అన్నారు కదా, ఇప్పుడు జాంబవంతులు అంటే మరి ఏ కులం అంటారు మీరు?
జాంబవంతునికి మాదిగ మాలోళ్ళు ఉపకులాలు, ఇండ్ల డక్కలోళ్ళు ఉన్నారు, చిందోళ్ళు ఉన్నారు, భోగమోళ్ళు ఉన్నారు.
ఆ.
వీళ్ళందరూ వీళ్ళది ఏమైందంటే గెజెట్లో ఉన్నది, ఇప్పుడు గెజెట్లో ఉన్నది జాంబవ కులం అని ఇరవై ఎనిమిది నెంబర్లోనే ఉన్నది, పదిహేనులో ఉన్నది. జాంబవంతుడు గెజిట్లో కొట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొట్లాడి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో కష్టాలు పడి ఇప్పుడు ఆ గెజిట్లో తెచ్చినాం. కాబట్టి మేమంతా మాలా మాదిగ ఉపకులాలకు మొత్తం ఆ జాంబవంతుని కులం అరుంధతి మాత కులం ఉన్నది కాబట్టి ఆ కులం గెజిట్లో ఉన్నది కాబట్టి దాన్ని మా కాస్ట్ సర్టిఫికెట్లు మండలాల్లో ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలని కూడా వారికి విజ్ఞప్తి చేసినాము. వాళ్ళు స్పందించిండ్రు, మీకు డిమాండ్స్ కూడా అడిగిండ్రు.
జాంబవంతుడు శ్రీకృష్ణునితోటి యుద్ధం చేసిండు అని అంటారు.
ఇరవై ఎనిమిది రోజులు ద్వంద్వ యుద్ధం చేసిండు ఆయన.
ఇరవై ఎనిమిది రోజులు. ఉమ్.
చేసి ఓడిపోయే టైంకు నేను శ్రీరాముణ్ణి అనగానే అయ్యో రా రామా ఏంటిది అంటే పలానా టైంలో ఇట్లా అన్నావు కదా, నువ్వు అప్పుడు ఒక జంబుదీప చక్రవర్తివి, ఇప్పుడేమో కిష్కిందకాండ చక్రవర్తివి బల్లుక రూపంతో ఉన్నావు కాబట్టి నేనే వచ్చిన నాయన అని చెప్పేస్తే ఆయనకు శమంతకమనిచ్చి జాంబవతినిచ్చి కళ్యాణం చేసినటువంటి ఘనత జాంబవంతుంది.
ఉమ్.
ఆ ఆయన దొంగతనం నింద వాపింది, దొంగతనం నింద వాపి ఒక అక్కడికి వెళ్ళి వినాయకుని పండుగ కూడా ఈ కొండ గురువు నుంచే ప్రారంభమైంది, జాంబవంతుని నుంచే వినాయకుని పండుగ. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జాంబవంతుడు మీకు ఎక్కడ కనపడుతూనే ఉన్నాడు, రోజు కనపడుతూనే ఉన్నాడు, రోజు ప్రతి గ్రామాన కనపడుతూనే ఉన్నాడు. ఆయన ఒక మహా గొప్ప ఇక్కడ ఆ మరి కుంభమేళ నుంచి వస్తున్నారు, నాగసాధువులు వస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళో పెద్ద పెద్ద గురువులు వచ్చి ఇక్కడ మునులు వచ్చి ఇక్కడ సా ఇప్పటికి కూడా తపస్సు చేసుకొని పోతున్నారు. కనుక వాళ్ళు చెప్పిన ఆధారంగా బొడ్డురాయిగా ప్రతి గ్రామాన కొలువు తీరుతున్నటువంటి జాంబవంతుడు బొడ్డురాయిగా ఇప్పటికీ అంత పెద్ద చరిత్ర ఉన్న జాంబవంతుడు, శక్తి గొప్పది గొప్పది.
ఉమ్.
ఇలా ఇటుకలతోని కట్టలే స్వామి ఆ యొక్క కొండగృహ, మరి పంచభూతాలు కట్టించిన కొండగృహంలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. రేపు అరుంధతి మాత విగ్రహ ప్రతిష్టకు ముఖ్యమంత్రి గారు కూడా పిలుస్తామని ప్రయత్నంలో ఉన్నాము. ఆయన ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. సహాయ సహకారాలు అందు అంతనే ఉన్నాయి. మాకు అక్కడికి వెళ్ళి కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నారు, మీకు ఏదైనా ఇబ్బంది అయితే మాకు చెప్పమని చెప్తున్నారు. సీఎం క్యాంపు ఆఫీసు నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి. మాకు చాలా సంతోషంగా ఉంది మా రేవంత్ రెడ్డి గారు రావడం. మా తెలంగాణ కష్టాలన్నీ పోయినాయి అనుకుంటున్నాం అని చెప్పేసి. ఎందుకంటే మామూలు హింస పెట్టలే నన్ను, ఇరవై సార్లు చంపడానికి వచ్చారు వాళ్ళు.
ఎవరు?
ఇక్కడ ఉంటారు దొంగలంతా. ఇక వాళ్ళు ఎవరెవరు అని ఏం చెప్తాము, దొంగసాటుకు వస్తారు. ఆ ఆవులు అమ్ముకున్నారండి, ఆవులు అమ్ముకున్నారు. ఎన్ని విగ్రహాలు ధ్వంసం. అరుంధతి మాత లేక లేక ఇక్కడ ప్రతిష్ఠించే అరుంధతి మాత విగ్రహం ధ్వంసం చేసిండ్రు, శివుని విగ్రహం ధ్వంసం చేసిండ్రు. టిఆర్ఎస్ ప్రభుత్వం రాగానే మా గుడి మీద ఇరగబడ్డారు ఇక అంతే, ఇంకా ఏం లేదు ఇక. అది ఎవరూ పట్టించుకోరు, పోలీసు వాళ్ళు పట్టించుకోరు, ఎమ్మెల్యే పట్టించుకోరు, లోకల్ లీడర్లు పట్టించుకోరు, కార్పొరేటర్లు పట్టించుకోరు. ఇవాళ మొన్న శ్రీనివాసరెడ్డి ఆయన ఫస్ట్ సర్పంచ్ ఉన్న కాడికెళ్ళి మా గుడికి ఇంతో అంత సాయం చేస్తూనే ఉన్నాడు, ఆయన చేస్తూనే ఉన్నాడు. ఆయన ఒక్కడే మాకు ఇక్కడ ఏకైక సాయం చేసింది. ఈ పక్కన సుధీర్రెడ్డి గారు వాళ్ళు కూడా సాయం చేసిర్రు. వాళ్ళ ద్వారానే ఇవాళ మాకు ఈ గుడి నిలబడ్డదని చెప్పేసి మొన్న రాతి గుమ్మాలు నిలబెట్టినాం. ఆ గుమ్మాలకు కూడా శ్రీనివాసరెడ్డి గారు వచ్చి, మరి అయ్యా మేము మేము దగ్గర ఉన్నాం, నీకు ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా నేనున్నా. కొలం శ్రీనివాసరెడ్డి గారు మాజీ సర్పంచ్, ఇప్పుడు ఆయన ఒక కార్పొరేట్ కూడా ముప్పై మూడో కార్పొరేటర్ ఆయన ఏరియాలోనే వస్తుంది కాబట్టి ఆయన కూడా చెప్పిండు, మేము మీకు అడుగు అడుగున నీకు ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా మీకు ఏ సాయం కావాలన్నా నన్ను కోరాలని చెప్పేసి మొన్న గుడికి వచ్చి పూజలు నిర్వహించుకొని పోయిండు స్వామి.